హాయ్ ఎవ్రీవన్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ పారిశుద్ధ్య సమస్యలపై మున్సిపల్ మరియు సచివాలయ సిబ్బంది అలసత్వం వహించవద్దని మున్సిపల్ చైర్మన్ షేక్ అబ్దుల్ గఫర్ సూచించారు పారిశుద్ధ్య సమస్యలపై స్థానికులు ఫిర్యాదు మేరకు కనిగిరిపట్నంలోని శివనగర్ కాలనీలో ఆదివారం ఆయన పర్యటించారు ఈ సందర్భంగా అస్తవ్యస్తంగా ఉన్న డ్రైనేజ్ కాల్వలను ఖాళీ ప్రదేశాల్లో పెరిగిన పిచ్చి మొక్కలను మున్సిపల్ చైర్మన్ పరిశీలించారు డ్రైనేజ్ కాలువలను ఎప్పటికప్పుడు శుభ్రం చేయాలి అని ప్రజలు డ్రైనేజీ సమస్యలపై ఎప్పుడు ఫిర్యాదు చేసినా తక్షణమే సిబ్బంది స్పందించాలి అని మున్సిపల్ చైర్మన్ ఆదేశించారు పారిశుద్ధ్య సమస్యల పట్ల అలసత్వం వద్దన్నారు అదేవిధంగా కాలనీలో పెరిగిపోయిన పిచ్చి మొక్కలను తొలగించేందుకు చర్యలు తీసుకోవాలి అన్నారు ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు షరీఫ్ అంజమ్మ మరియు స్థానిక ప్రజలు పాల్గొన్నారు థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు మై ఛానల్